ఇప్పుడు ఒక గ్రామం బాగుంటే ఆ గ్రామాన్ని చూసి ఇంకో గ్రామం ఆదర్శంగా తీసుకుంటుంది. అంటే ఎలా అంటే, ఒరే వాళ్ళ ఊరు బాగుంది, వాళ్ళ గ్రామం చాలా అభివృద్ధి చెందింది, చాలా బాగా చేసుకున్నారు, మనం అలా చేసుకోవాలి ఒక ఆలోచన వస్తుంది. అలాగా ఇంకో గ్రామము, అలాగ అలాగ ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క గ్రామం అభివృద్ధి చెందుతాయి. అప్పుడు ఏమవుద్ది, ఫస్ట్ ఒక గ్రామం బాగుపడద్ది, తర్వాత ఒక మండలం బాగుపడద్ది, తర్వాత ఒక జిల్లా బాగుపడద్ది, తర్వాత ఒక రాష్ట్రం బాగుపడద్ది, తర్వాత ఒక దేశం బాగుపడద్ది. అలాగ ఒక్కోటి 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 అలాగ స్టెప్ బై స్టెప్ స్టెప్ వెళ్తాయి అన్నమాట. ఒకేసారి మొత్తం బాగైపోవాలంటే అది అసాధ్యం అనమాట, అది ఎవరికీ సాధ్యం కాదు. ఒక step by step step by step వెళ్ళండి, మీ గ్రామం బాగుంటుంది, అందరూ బాగుంటారు. మీ గ్రామంలో సమస్యలు ఏమీ లేనప్పుడే మీరు ఆరోగ్యంగా ఉండగలరు, మీరు ప్రశాంతంగా ఉండగలరు. వందల సమస్యలు ఉన్నప్పుడు మాత్రం అనేక రకమైన సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి, అన్ని సమస్యలు ఉంటాయి అన్నమాట. అయితే వెనక ఎన్నెన్నో మాటలు అంటారు, లోకులు కాకులు కాబట్టి ఎన్నెన్నో మాటలు అంటారు, అవన్నీ పట్టించుకోవద్దు. మీరు మీ గ్రామానికి ఎంతవరకు అభివృద్ధి చేయగలరో ఆ అడుగులో మాత్రం ముందుకు వెళ్ళండి. వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారంటే అవన్నీ జరిగే పనులు కాదు. మీరు ముందడుగు వేస్తే వెనక ఇంకో అడుగు పడద్దు అనమాట. అది ఇప్పుడు చూడండి, ఇప్పుడు మా గ్రామం ఉందా, ఈ ప్రదేశము చాలా దారుణంగా ఉండేది అనమాట. ఇప్పుడు చూడండి మొక్కలతో ఎంత అద్భుతంగా ఉన్నది. ఇప్పుడు ఇది చూస్తున్నది మా Komera గ్రామం అనమాట. ఒకప్పుడు ఇది ఈ ప్రాంతము, ఈ ప్రదేశము ఎంత ఘోరాతి ఘోరంగా ఉండేదంటే ఎవరూ కూడా అటు వెళ్ళి వెళ్ అటువైపు నుండి వెళ్ళాలంటే అసహించుకున్నారనమాట. ఇప్పుడు అందరూ అక్కడే మల విసర్జన చేసేసారు, బాత్రూమ్కి అక్కడే వెళ్ళేసారు అనమాట. ఇప్పుడు ఇంటికాడ బాత్రూమ్లు ఉన్నాయి, కానీ బాత్రూమ్ ఇంటికాడ బాత్రూమ్ వెళ్తే ట్యాంక్ నిండిపోద్దని ఇంటికాడ వెళ్ళకుండా ఈ రోడ్ల మీద వెళ్ళేసారు అనమాట. అంత చెత్తగా ఉండేది. ఇప్పుడు అది ఏం జరిగిందంటే అలాగ చూసి చూసి పెద్దవారు ఎవరూ పట్టించుకోలేదు. అప్పుడు ఏంటంటే యువత అనేది మన గ్రామాన్ని మనం పరిశుభ్రంగా ఉంచాలి, ఇది అన్న గ్రామాల్లో కాదు, మన గ్రామాన్ని మనం పరిశుభ్రంగా ఉంచితే మన గ్రామాన్ని వేరే గ్రామం ఆదర్శంగా తీసుకొని వాళ్ళు పరిశుభ్రంగా ఉంచుతారన్న ఒక ఆలోచన కూడా వాళ్ళకు వస్తుంది. ఆ కారణం చేత మన ఊరు బాధ్యత మనది, మన పరిశుభ్రం మనది అన్న కార్యక్రమంలో ఇప్పుడు మా గ్రామాన్ని మేము డెవలప్ చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ప్రదేశం అంతా కూడా ఎంత అద్భుతంగా ఇప్పుడు ఉంది. ఇప్పుడు అక్కడ బెంచీలు వేయడం జరిగింది. వందల మంది అటు నుండి వెళ్ళేళ్ళందరూ వచ్చి అక్కడ కూర్చుంటున్నారు, కుర్రోళ్ళు వచ్చి కూర్చుంటున్నారు, పెద్దలు వచ్చి కూర్చుంటున్నారు, ముసలోళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. అక్కడ మరుగుదొడ్డు సమస్య కూడా నైంటీ పర్సెంటేజ్ తగ్గింది అనమాట. మరుగుదొడ్డు కూడా అవతల వైపు ఒక లైన్ ఇచ్చేసాము. ఇప్పుడు చాలా అద్భుతంగా ఆ ప్రదేశం అనేది అక్కడ ఉందన్నమాట. అదేవిధంగా మా గ్రామమనే కాదు, ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామం అభివృద్ధి చెందాలంటే ఆ గ్రామం యువత ముందుకు రావాలి. అయ్యా ఇది మా గ్రామము, ఇది మనం బాగు చేసుకోవాలి అన్న ఒక ఆలోచన మీకు వచ్చి ముందుకు వెళ్తే మాత్రం ఆ గ్రామం ఎప్పుడు పచ్చదనం పరిశుభ్రంగా ఉంటుంది అనమాట.
వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు, పెద్దలు చేస్తారు, గవర్నమెంట్ చేస్తుంది, ప్రెసిడెంట్ చేస్తుంది అన్న ఆలోచనస్ వదిలేసేయండి. మీరు మీ గ్రామానికి ఎంతవరకు మీరు సహాయం చేయగలరు, మీరు మీ గ్రామానికి ఎంత అభివృద్ధి చేయగలరు, మీకు తగ్గట్టు మీరు డొనేట్ చేసుకోండి. ఒరే మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేద్దామని మీటింగ్లు పెట్టండి, మాట్లాడుకోండి. అంతేగాని మాకు ప్రెసిడెంట్ చేస్తానన్నారు, లేకపోతే ఎమ్మెల్యే చేస్తానన్నారు, లేకపోతే వాళ్ళు చేస్తానన్నారు అన్న ఆలోచనతో అలాగా మీ గ్రామం ఎప్పుడు వెనకబడిపోద్ది అనమాట. ఇప్పుడు చూడండి, ఈ మొక్కల కార్యక్రమం అంతా కూడా అక్కడంతా నీట్గా చేసి ప్రతి మొక్కలు తెచ్చి దగ్గర ఒక వంద మొక్కలు తెచ్చి చుట్టుపక్కల లైన్ మొత్తం మొక్కలు వేయడం జరిగిందనమాట. అలాగే గ్రామం ముందు, గ్రామం వెనక రెండు వైపులా కూడా మొక్కలు నాటడం కార్యక్రమం అనేది జరిగిందనమాట. అలాగే ఊర్లో ఉన్న సమస్యలన్నీ కూడా కొంతవరకు కాలువలని కొంతవరకు క్లీన్ చేయడం, అది కొంతమంది పెట్టి, అలాగే కొళాయిలో బాగు చేయడం, అలాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటే మాత్రం గ్రామం ఎప్పుడు కూడా బాగుంటుంది. ఇప్పుడు మీరు బాగుంటే, గ్రామం బాగుంటే మీరు బాగుంటారు. గ్రామం చెత్తగా ఉంటే లేనిపోయిన సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. దాని ద్వారా ఏంటంటే అందరికీ ఉన్న వాళ్ళందరికీ కూడా అది ఎఫెక్ట్ అవుద్ది. జ్వరాలని, జలుబులని, దగ్గులని, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి అన్నమాట రకరకాలుగా. అలాంటివి రాకుండా ఉండాలంటే మీ గ్రామాన్ని మీరు అభివృద్ధి చేసుకోవాలన్నమాట. అంటే ఫస్ట్ మీరు చేసేటప్పుడు వందల మంది వందలు అంటారు, వీడికి ఏటి అవసరము, వీడికి ఎందుకు అంత పని, వీడి పని ఏదో వీడు చూసుకోవచ్చు కదా అన్న మాటలు మీ వెనక చాలా వరకు వినిపిస్తాయి. అది జరిగిన తర్వాత అప్పుడు చాలా బాగా చేశారా, నిజంగా ఎంత అద్భుతంగా చేస్తారని అనుకోలేదు, ఎంత బాగా చేశారు, నిజంగా మీరు మన గ్రామాన్ని చాలా బాగా చేశారు, ఎవరు లేని చేయని పనులు కూడా మన గ్రామంలో మీరు చేశారు అన్న మంచి మాటలు అప్పుడు వస్తాయి అన్నమాట. ఎవరైతే తిట్టారో వాళ్ళే మళ్ళీ తర్వాత మిమ్మల్ని పొగుడుతారనమాట. అల్లాడు నన్ను తిట్టాడు, నేను దాని జోలికి వెళ్ళను అని అనుకుంటే మాత్రం మీరు ఎప్పుడూ కూడా మీ గ్రామ అభివృద్ధి చేయలేరు, మీరు కూడా అభివృద్ధి చెందలేరు అనమాట. ఆ విషయంలో మా గ్రామంకి మీ మా కుర్రోళ్ళందరం కూడా, ఊర్లో ఉన్న వారందరూ కూడా ఒక మీటింగ్ పెట్టి మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలి ఉన్న ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఒకప్పుడు ఇప్పుడు అంటే చూడండి ఎలా ఉంది. ఇప్పుడు మనం ఫస్ట్ మన గ్రామం బాగుండాలి, తర్వాత మన మండలం బాగుండాలి, తర్వాత మన జిల్లా బాగుండాలి, తర్వాత మన రాష్ట్రం బాగుండాలి. అలాగా step by step by step వెళ్తుంది అనమాట. ఒక గ్రామం అభివృద్ధి చెందితే అలాగ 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 చూసి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, అలాగ అందరూ కూడా అది ఏంటంటే అది అభివృద్ధి చేయాలని నాకు ఆలోచన వస్తుంది అనమాట. అది మనం ఎదుటివారి నుండి నేర్చుకోవాలి.
ఏ గ్రామమైనా సరే, మా గ్రామమనే కాదు, ఏ గ్రామమైనా సరే, ఒరే ఆ గ్రామం చాలా నీట్గా చేసుకున్నారా, మనం కూడా అలా నీట్గా చేసుకోవాలని మీకు మనసులో ఆ ఆలోచన రావాలి. అప్పుడు మీరు ఆలోచనతో ముందుకు వెళ్ళి గ్రా గ్రామాభివృద్ధి చేయాలన్నమాట. స్టెప్ బై స్టెప్ అలా పార్క్ అని వస్తుంది, ఒక పక్క పార్క్ అని వస్తుంది, చిన్న పార్క్ జిమ్ ఒకటి వస్తుంది, తర్వాత చిన్న గ్రంథాలయం ఒకటి వస్తుంది. ఆ ప్రదేశంలో అలాగలా one by one one by one one by one అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది. అంటే ఒకేసారి అన్ని పనులు అయిపోవాలంటే అది అవ్వదు. ఒకే నిధులు రావాలి, అలాగా step by step by step అనమాట. అలాగే అలాగే పెద్దల సహకారం కూడా అందులో ఉండాలన్నమాట. పెద్దల సహకారం ఉంటే ఇంకా స్పీడ్ పనులు కూడా ఇంకా ఫాస్ట్ జరుగుతాయి అన్నమాట. పెద్దల సహకారం అనేది కూడా ఉంటాయి. అయితే ఏదైనా అవని మన గ్రామము మన అభివృద్ధి అన్న ఒక పథకంలో ఒక ఆలోచనతో మీరు ఎప్పుడు ముందుకు వెళ్ళాలి. ఎవరో వాళ్ళు అది అనుకుంటారు, వీళ్ళు అది అనుకుంటారు, లోకులు కాకులు వంద మాటలు అంటారు. అవన్నీ పట్టించుకుంటే మాత్రం లైఫ్లో ఎప్పుడూ కూడా మనం ముందుకు వెళ్ళలేము. వాడు ఏదనుకుంటాడా అది అక్కడితో ఆగిపోతే, అది అక్కడితో ఆపిస్తే మీరు ముందుకు వెళ్ళగలరు, ఏ పనైనా చేయగలరు. అన్నీ బ్రెయిన్కి ఎక్కించుకుంటే మాత్రం మీరు అది అసలు ఏ పని చేయలేరు, అసలు ముందుకు కూడా వెళ్ళరు అనమాట. మాకు వందల మంది వంద మాటలు అన్నారు ఊర్లో ఉన్న వాళ్ళు, ఎందుకు వీడికి అవసరమా అవి ఇవి అని. తర్వాత అది చేసి చూపించిన తర్వాత సూపర్, చాలా అద్భుతంగా చేశారు అన్న మాటలు వచ్చాయి అన్నమాట. అలాగలాగ అందరూ కూడా అనమాట. మీరు మీ గ్రామ మీ మీరు మీ గ్రామాన్ని అభివృద్ధి చేయండి. ఆ పథకంలో మీరు ఎప్పుడూ కూడా ముందు అడుగు ఉండండి. అంతేగాని గ్రామం ఎలాగైపోయి ఎలా పోతే నాకెందుకు అన్న ఆలోచన అయితే వద్దు. మీరు బాగుంటే అందరూ బాగుంటారు. చూసారా మా గ్రామం చూసారా ఎంత బాగుంది. అలా ఒక్కొక్కటి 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 పనులు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. దానికి నిజంగా అందరి సహకారం కూడా.